T20 format అంటే బ్యాటర్లకు పండుగే. ఇక హిట్టర్లు అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోతూ ఉంటారు. అమెరికాలో నిర్వహిస్తున్న మేజర్ లీగ్ క్రికెట్ మూడవ సీజన్ తొలి రోజే రికార్డుల మోత మోగింది. శాన్ ఫ్రాన్సిస్కో యూనికార్న్స్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ఫిన్ అలెన్ వాషింగ్టన్ ఫ్రీడమ్పై విధ్వంసకర ఇన్నింగ్స్తో రెచ్చిపోయాడు. తొలి మ్యాచ్లో సిక్సర్ల వర్షం కురిపించాడు. ఏకంగా 19 సిక్సర్లు బాదాడు. పొట్టి క్రికెట్ చరిత్రలో ఓ ఇన్నింగ్స్లో ఇవే అత్యధిక సిక్సర్లు. గతంలో ఈ రికార్డ్ క్రిస్ గేల్ పేరిట ఉండేది. గేల్ 2017 బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్లో ఒక మ్యాచ్లో సిక్సర్లు కొట్టాడు 18. ఈ మ్యాచ్లో 51 బంతులు ఎదుర్కొన్న అలెన్ 19 సిక్సర్లు 5 ఫోర్ల సాయంతో 151 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో అలెన్ సెంచరీని కేవలం 34 బంతుల్లోనే పూర్తి చేశాడు. MLC చరిత్రలో ఇదే వేగవంతమైన సెంచరీ. గతంలో ఈ రికార్డ్ పూరన్ పేరిట ఉండేది. పూరన్ 2023 ఎడిషన్లో 40 బంతుల్లో శతక్ కొట్టాడు. వీటితో పాటు మరికొన్ని రికార్డులను కూడా అతను బ్రేక్ చేశాడు. మేజర్ లీగ్ క్రికెట్లో అత్యధిక వ్యక్తిగత స్కోర్ నమోదు చేయడంతో పాటు టీ20లో ఫాస్టెస్ట్ సెంచరీ చేసిన కివీస్ ఆటగాడిగా రికార్డులకు ఎక్కాడు. అలాగే పొట్టి క్రికెట్లో అత్యంత వేగంగా 150 పరుగులు పూర్తి చేసిన ప్లేయర్గాను నిలిచాడు. కాగా అలెన్ విధ్వంసం దాటికి యూనికార్న్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 269 పరుగుల భారీ స్కోర్ చేసింది. MLC చరిత్రలో ఇదే అత్యధిక టీమ్ స్కోర్. గతంలో కూడా ఈ రికార్డు యూనికార్న్స్ పేరిటే ఉండేది. మరోవైపు భారీ టార్గెట్ను చేస్ చేసే క్రమంలో వాషింగ్టన్ ఫ్రీడమ్ కూడా దూకుడుగానే ఆడింది. రచిన్ రవీంద్ర, మిచెల్ ఓవెన్ రచ్చిపోవడంతో 5 ఓవర్లలోనే 80 పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత భారీ షాట్లు కొట్టే క్రమంలో వరుసగా వికెట్లు కోల్పోయింది. Star players Maxwell, Glenn Phillips విఫలమవడంతో 146 పరుగులకే ఆలౌట్ అయింది.